యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ టు ఫైవ్ వీసా హై సక్సెస్ జనసేన పార్టీకి చాలామంది సపోర్ట్ చేశారంటే ఉదా ఉదాహరణకు ఒక రెండు పేర్లు చెప్తాను పోతిన మహేష్ ఒకళ్ళు తర్వాత కళ్యాణ్ దిలీప్ సోంకరావు ఒకళ్ళు తర్వాత రాజేష్ మహాసేన వీరు ముగ్గురు జనసేన పార్టీ కోసం ఎప్పుడు వీడియోస్ చేస్తూ చాలా గంటా పదంగా ఎక్కువ అంటే వారి స్టైల్లో వాళ్ళు ఎక్కువ స్పందించి జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశారని నేను అంటాను మరి ఏమైందో ఏమో తెలియదు కానీ వీళ్ళు ముగ్గురు అంటే వీళ్ళ ముగ్గురు కూడా గట్టిగా వాయిస్ కలిగిన వాళ్లే ఉన్నట్టుండి దూరం అయిపోయారు దూరం అయిపోయి జనసేన గురించి అంటే అసత్య ప్రచారం అనవచ్చు లేదంటే వారికి కరిగిన బాధే కావచ్చు ఏదైనా కానీ జనసేన పార్టీ మీద వ్యతిరేకత అనేది వాళ్ళు వాళ్ళ ముగ్గురు చేశారు అంటే అలా ఎందుకు చేయాల్సి వచ్చింది వారు ఏమన్నా వ్యక్తిగత అవకాశాలు వ్యక్తిగత లాభం ఏమన్నా ఉండి అది అవ్వకపోవటం వలన వ్యతిరేకత అయ్యారా అంటే ఏం చెప్పొచ్చు వీళ్ళ ముగ్గురు గురించి మీరు ముగ్గురికి కామన్ గా ఉన్న ఇష్యూ వచ్చి టికెట్ ఆశించారు రాలేదు కాబట్టి వ్యతిరేకం అయ్యారు అనేది రాజేష్ అభిప్రాయం చాలా కూడా అతని అభిప్రాయం ఏంటి వచ్చాము కానీ యాక్చువల్ గా రాజేష్ మహాసేనకి టికెట్ పోవడానికి మెయిన్ కారణం వైసీపీ కారణం అతను పాత వీడియోలన్నీ డిగ్ చేసి మరి అది చేసింది జనసేన వాళ్లే జనసేన కాదండి వైసీపీ వాళ్ళు ట్రోల్ చేశారు ఆ వీడియోస్ అన్ని కూడా జనసేనకి ఆ వీడియోస్ మళ్ళీ పాతే తీసుకొచ్చి బయట పెట్టడానికి జనసేనకి సంబంధం లేదు అసలు యాక్చువల్ గా జనసేన లోకల్గా ఆ టిక్కెట్ మాకు ఇవ్వండి మేము ఇన్ని సర్పంచ్లు జడ్పీటీస్లు ఇంతకుముందు గెలుచుకుని ఉన్నాం ఈ టికెట్ టీడీపీకి ఎందుకు మాకు ఇవ్వండి అని ఫైట్ చేశారు ఇప్పుడు అయితే రాజమండ్రి ఇంకా మూడు నాలుగు చోట్ల ఫైట్ చేశారు మా వాళ్ళు ఇది బలమైన సీట్ కదా మీరు ఎట్లా ఇస్తారని చెప్పేసి టీడీపీకి అట్లాంటి ఏరియాల్లో లాగే గన్నవరంలో కూడా అడిగారు తప్ప ఇతన్ని నెగటివ్ చేయలే అక్కడ మనం టిక్కెట్ కోల్పోవద్దు టికెట్ తీసుకోండి మనకనే క్వశ్చన్ చేశారు తప్ప ఇతను నెగిటివ్ చేయలే మేబీ టీడీపీ ఇతను కాబట్టి ఇంకొకరు టీడీపీ వాళ్ళు పెట్టి ఉండేదేమో బహుశా అట్లా చేసి ఉంటే మేము అట్లా చేయలేము క్వశ్చన్ చేసింది ఒకటే మేము ఎందుకు ఈ టికెట్ వాళ్ళకి మనం తీసుకున్నాం అన్న లో వెళ్ళారు మా వాళ్ళు కానీ రాజేష్ వాంటెడ్ వాంటెడ్గా టార్గెట్ చేసి పాత వీడియోలన్నీ తీసి బయట కక్ష తీర్చుకుంది వైసీపీ పాత వీడియోలు మొత్తం డిగ్ చేసి వైసీపీ పెయిడ్ సోషల్ మీడియా హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం వేసాయి అతను వీడియోస్ పాత మాట్లాడడం మనిషి మారతాడు సహజంగా అప్పుడు మాట్లాడిన మాటలు మేబీ అతను ఏమైనా తెలియదు మారిన తర్వాత టీడీపీ టికెట్ ఇచ్చిన అది కూడా మనకి తెలియదు కానీ వైసీపీ అతని మీద పగ తీర్చుకుంది దాన్ని ఆయన మేబీ వైసీపీతో ఫైట్ చేయలేని అనుకున్నాడా లేదంటే జనసేన టార్గెట్ అంటే ఆ టికెట్ పోవటం వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారా జనసేన వాళ్ళు ఉన్నారా అని ఆలోచన చేసుకోలేనంత వయసు ఆయనకు లేదంటారా ఇన్ని వీడియోలు మాట్లాడితే ఇంత ఎనలైజ్డ్ చేస్తూ ఉన్నాడు కదా ఆయన అంటే ఆయన ఇప్పుడు వీడియోలో రీసెంట్ గా ఇప్పుడు వీడియోలో కూడా చూసుకుంటే ఆయన వీడియో మొత్తం మాట్లాడిన తర్వాత ఎంజ్ చేసిన తర్వాత జై భీమ్ జై భారత్ జై మహాసేన జై తెలుగుదేశం జై లోకేష్ అని అంటాడు జై పవన్ కళ్యాణ్ అనట్లేదు జై జనసేన జై జనసేన జై పవన్ కళ్యాణ్ ఇప్పుడు అనడం లేదు అంటే దాని వెనక ఏంటి ఇంతకు ముందు అంటే జై జనసేన అన్నప్పుడు కానీ జనసేన ఇవ్వలేదు యాక్సెస్ నాకు తెలియదు కారణాలు ఏంటి అని నాకు తెలియదు ఇప్పుడు ఎందుకంటే నా పరిధి ఒక ఇల్లు ఒక ఊరు ఒక జిల్లా అనుకుంటే కళ్యాణ్ గారి పరిధి ఒక రాష్ట్రం ఒక దేశం సో రాజేష్ మహాసేన గారి గురించి కళ్యాణ్ గారికి ఏం తెలుసు నాకు తెలియదు పార్టీకి ఎందుకో యాక్సెస్ ఇవ్వలేదు అది కూడా నాకు తెలియదు బట్ అతను జనసేన అపార్థం చేసుకోవడం మాత్రం మమ్మాటికి తప్పే జనసేనకి అతను టికెట్ పోవడానికి ఏ సంబంధం లేదు జనసేన ఆ సీటు మాకు ఇవ్వండి అని అడిగింది తప్ప అతని మీద ఏమి నెగిటివ్ చేయలేదు అతను పాత వీడియోలని తీసి తొవ్వి మరీ బయటకు పెట్టింది వైసీపీ వాళ్ళని తిట్టినందుకు పగ తీర్చుకున్నారు వాళ్ళు అతను ఎందుకు అట్లా రివర్స్ అయ్యాడో అతన్ని కూడా ఎందుకు చేయట్లేదు అంటే వాయిస్ ని ఎందుకు కంట్రోల్ చేయడానికి పెద్దలు ప్రయత్నించట్లేదు నాకు తెలియదు ఇది కూడా నాకు తెలియదు అదైతే నా తెలియదు రెండోది పోతు మహేష్ ఆ పర్సన్ రాంగ్ పర్సన్ మీరు మీతో సన్నిహితంగా బాగుండేవాళ్ళు అంటే ఫోన్ ఎప్పుడు లేదు పర్సన్స్ కూడా ఎవరినన్నా ఎదగనిచ్చే మనస్తత్వం కాదు అతను మహేష్ ఒక అవకాశం ఎవరికన్నా ఇవ్వాల్సిన అవకాశం అతని చేతుల్లో ఉంటే ఇవ్వడు నేను ఒక్కడనే ఉండాలి వాళ్ళు ఎందుకు ఉండాలని వాళ్ళు వద్దులే నేను ఒక్కడనే కనిపించాలని కాన్సెప్ట్ లో ఉంటాడు నేను దానికి ప్రత్యక్షంగా నేను రెండు మూడు సందర్భాల్లో ఫేస్ చేశాను అందుకే నేను డైరెక్ట్గా చెప్తాను అట్లాంటి వ్యక్తి అంటే అవకాశం కోసం నటించాడు అవకాశం రాదు అని తెలిసిన తర్వాత అసలు రంగు బయట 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 అట్లాంటి నట్లు ఇంకెంతమంది ఉంటారు మనం కళ్యాణ్ దిలీప్ శంకర్ కళ్యాణ్ దిలీప్ శంకర్ గారి విషయంలోకి వచ్చేటప్పటికి మరి అప్పటి వరకు అంత మరి ఎందుకని ఆయన అంత పార్టీకి అంత లాయల్ గా ఉన్నాడు చాలా సబ్జెక్ట్ కలిగిన వ్యక్తి ఎందుకు మీరు పార్టీని అతని నుంచి వదులుకున్నారు పార్టీ వదులుకోవడం లేదనేది సంబంధం లేదండి ఇప్పుడు పోతురు మహేష్ పార్టీ అంటే కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా మీరు ఎలా అయితే వాయిస్ రైజ్ చేశారో అతను కూడా సోషల్ మీడియా వేదికగా జనసేన పార్టీ బలోపేతం కోసం కృషి చేశాడు కదా మరి అలా కృషి చేసిన వారిని సరైన స్థానం ఇవ్వకపోవడం లేదంటే అతను ఏదన్నా ఆవేదన కలిగి ఉన్నాడు అవి ఒకసారి మీ పార్టీ పెద్దలో లేకపోతే మీలాంటి వారు మాట్లాడే ప్రయత్నం చేస్తే మీకు అది కూడా ఇంకా కష్టకాలంలో చాలా బలంగా ఉండేది కదా నాకున్న ఆవేదన నేను చెప్పుకునే సమయం వచ్చేంత వరకు వెయిట్ చేసే పార్టీలో నాకు సమయం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నా అలాగే నిలబడి పార్టీలో నాకు సమయం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నాను బోలడం మంది ఇంకా కళ్యాణ్ దిలీప్ గారిని ఆపడానికి ట్రై చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు ఏమో రాయపటర్నా అని కళ్యాణ్ గారితో కమ్యూనికేట్ అవని ఆపేవాళ్ళు బొచ్చిన అయినా ఓపిక్గా ఉన్నా గా ఉండి నాకు టైం వచ్చినప్పుడు నేను చెప్పుకున్నా నేను అక్కడ నాయకుడు బావజాలని నమ్మాను తప్ప నా సెల్ఫ్ ఎజెండా లేదు అక్కడ బట్ దిలీప్ సుంగర్ గారికి సెల్ఫ్ ఎజెండా ఉందనుకుంటాను అందుకే నాయకుడు బావజాలం డిఫర్ అయ్యారు నేను ఆఫ్టర్ ఇంటర్మీడియట్ మ్యారేజ్ అయిపోయింది సార్ తర్వాత ఆఫ్టర్ ఇంటర్ నేను రాజకీయాల్లో స్టార్ట్ అవుదాం అనుకున్నాక డిగ్రీ కట్టి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ బిఏ కంప్లీట్ చేశాను ఈ సంవత్సరం కంప్లీట్ అయ్యి